జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నేను నీకేగా అప్పగించి వెళ్ళాను. దానికన్నా నీకు టిక్ టాక్ ముఖ్యమైపోయిందా?
వీడియోకి లైక్ పెడతావనుకుంటే నువ్వు ఫోన్ నే కింద పడేస్తున్నావేంటి? నీ కోపం పొగర వల్లేని కట్టుకున్న ముగుడికి డైవర్స్ ఇచ్చేసి ఇక్కడ పిల్లతో ఒంటరిగా కష్టపడుతున్నావు.
నువ్వు మాత్రం ఏంటి నీ మొగుడుతోనా ఉన్నావు?
ఏయ్, వాడే నన్ను వదిలేసి పారిపోయాడే. నా రాత బాగోకే నీ పిల్లను చూసుకుంటూ నా తమ్ముడు పంచనే ఇలా బతుకుతున్నాను. కానీ నీ మొగుడు సంగతి అలా కాదుగా, బంగారు కొండ.
వదిన వదిన, మీ చెల్లెలు నన్ను తరుముకొస్తోంది,
ఏమైందయ్యా? ఈ రోజేంటి అరుస్తోందా కరుస్తోందా?
అరుస్తూ కర్రతో వస్తుంది, నన్ను ఇరికించొద్దు. అయ్యయ్యో
ఎక్కడయ్యా? ఎక్కడా? ఎక్కడికి వెళ్ళి చచ్చావు? నువ్వు మాత్రం ఈ రోజు నా చేతికి దొరికావో ఒకే దెబ్బ గుర్ర రెండు చెక్కలవుద్ది.
ఇదిగో ఏంటి మళ్ళీ?
లేకపోతే ఏంటక్క, ఊర్లో అందరి దగ్గర అప్పులు చేసి దానికి వడ్డీ కడతానని ఆస్తి అమ్మేశాడు. ఏదో అన్నయ్య కాళ్ళు పట్టుకొని ఇంట్లో ఓ మూలుంటాడని తీసుకొస్తే మళ్ళీ కుక్క బుద్ధి చూపిస్తున్నాడు. ఇప్పుడు నా చైన్ కాజేశాడు దొంగ పంది.
అయ్యో పాపమే, ఆయనకి వినిపించిందంటే చాలా ఫీల్ అవుతాడు.
ఆడి మొహం, వాడికి సిగ్గు శరం లేదు. తీసుకున్న అప్పుని ఇంకో నెల రోజుల్లో ఆడు తీర్చలేదో నీ కూతుర్లా నేను డైవర్స్ ఇచ్చి పారనొక్తా. అప్పుడే అప్పులోడెవడు వడ్డీ కట్ట గిడ్డి కట్టని ఇంటి ముందు నించోడు.
ఏమిటి ఊరుకో. అది కాదే, మీ అత్త మామల కుటుంబం రాజకీయాల్లో మునిగి తేలింది. మీ మామగారు పోయాక మీ ఆయనకి అదే పోస్టింగ్ ఇచ్చేశారు. గెలిచి ఎమ్మెల్యే అయిపోతానని అప్పో సప్పో చేసేశాడు, ఆఖరికి ఓడిపోయాడు.
గెలిచే మొహం అది.
ఏ నేను చెప్పేది వినవే, కాస్త కోపం తగ్గించుకో, అదే మంచిది.
మాణిక్యం సేట్ని ప్రస్తుతం దీంతో అడ్జస్ట్ అవ్వమను.
ఏంటి చిట్టిబాబు గారు ఇది? సేటు జుబ్బా కుట్టివ్వమంటే మీరు వట్టి చెడ్డీ కుట్టిస్తే ఎలా? ఇది ఏ మూలకే? మీరు మాత్రం ఇంకో వారంలో ఫుల్ అమౌంట్ సెటిల్ చేయకపోతే సేటు మీ జమీందారు బావగారి మీద కేసు పెడతానంటున్నాడు.
ఆయన మీద
అవును మరి, మీకోసం ఆయనే కదా పూచి సంతకం పెట్టింది.
ఆయన ఎక్కడ పెట్టాడురా? ఆయన సంతకం నేనే కదా పెట్టాను.
ఓ, అంటే మిమ్మల్ని బొక్కలో తోస్తే జమీందారు గారు జామీన్ ఇవ్వలేరన్నమాట.
జమీందార్ జామీన్, ఈ టైంలో ఈ రైమింగ్ ఇప్పుడు అవసరమా? ఏదో ఒక చక్కటి ఐడియా ఇవ్వరా?
దీనికి ఒకే ఒక ఐడియా ఉంది.
ఏంటి?
సేటు గారు ఎప్పటి నుంచో ఈ anthahpuram మీద, చుట్టూ ఉన్న ఖాళీ స్థలం మీద ఒక కన్నేశారు.
ఓ
జమీందారు గారితో మీరు ఏదో ఒకటి చెప్పి ఈ anthahpuram అమ్మేలా చేస్తే ఇందులో వచ్చే కమిషన్ అమౌంట్తోనే మీ అప్పు మొత్తం తీర్చేయొచ్చు.
ఓ ఓ నేనే వడ్డీకి డబ్బులు లేక ఇల్లరికి పల్లుడుగా వచ్చాను. జమీందారుతో నన్ను చెప్పమంటున్నావే?
మీ ఆవిడ్ని మాట్లాడమని చెప్పండి.
అది నాతోనే సరిగ్గా మాట్లాడదు, నా తరపున మాట్లాడుతుందా? నీ దగ్గర దాచడం ఎందుకు? పెళ్ళయి ఏడాదితో పదిహేనేళ్లు పూర్తవుతున్నాయి, ఇంకా ఫస్ట్ నైటే జరగలేదు. దాన్ని ముట్టుకోవాలంటే నేను అప్పు తెచ్చాలట.
ఓ, అయితే మరి అక్క ఇంకా ఫ్రెష్ గానే ఉన్నారా?
చాలు, నువ్వు రాను రాను బాగా అల్లరి చేస్తున్నావు. తినకుండా మానేయడానికి ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉన్నావు. ఏమీ లేని ఇంట్లో దెయ్యం ఉంది భూతం ఉందని డ్రామాలు ఆడడం స్టాప్ చేయి, లేదంటే నిన్ను హాస్టల్కి పంపించేస్తాను.
ఐడియా, anthahpuramలో ఓ ఆత్మ తిరుగుతోందని మనమే పుకారు పుట్టిస్తే అందరూ వెళ్ళిపోతారు.
సరే,
anthahpuramన్నప్పుడు ఈజీగా అమ్మేయచ్చుగా.
మరి దెయ్యాన్ని ఎలా రప్పిస్తారు
మాణిక్యం, నీ సెల్ ఫోన్లో నువ్వు సెల్ఫీ తీసుకున్నప్పుడు నీ మొహాన్ని ఎప్పుడు చూసుకోలేదా?
సార్?
ప్లీజ్ నా కోసం నేను చెప్పినప్పుడు దెయ్యం వేషం వేసుకో, నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. అయ్యయ్యో, కొత్త ప్రాబ్లం వచ్చింది, నువ్వు వెళ్ళిపో, నేను వెళ్ళిపోతా.
సరే, నువ్వు ఇంటికి వెళ్ళు.
అలాగయ్యా.
సూరి, లైట్ ఆఫ్ చేసి వెళ్ళి పడుకో.
అలాగే అయ్యా.
సూరి, రే సూరి, సు రే వెళ్ళి ఆ జనరేటర్ ఆన్ చేయి, వెళ్ళు. రే సూరి, పిలుస్తుంటే వెళ్ళిపోతున్నాడేంటి? రే సూరి, నిన్నే. సూరి, రే ఆగు. సూరి ఆగరా. సూరి, సూరి, రే సూరి, సూరి.
నిన్నటి వరకు బాగానే ఉన్నాడే, ఉన్నట్టుండి ఎలా పోయాడు?
నలభై ఏళ్ళు anthahpuramలో విశ్వాసంగా పనిచేశాడు. తలరాత షాక్ కొట్టిపోయాడు.
రే, ఇక్కడికి దాన్ని ఎవరు రమ్మన్నారు?
అదే కదా, రమ్మని ఎవరన్నారా?
Hello sir.
నువ్వేనా రమ్మన్నది?
సార్, కాలు తడబడిందని ముందుకు వచ్చాను సార్, అంతలోనే కొట్టేశారు.
రే, ఆయన కాబట్టి ఒక్కదాంతో వదిలేశారు. నేనైతే కాల్ చేసి పిలిచిన వాడిని గొంతు నిలిమి చంపేసేవాడిని.
కాల్ చేసి పిలిచింది వీడే. ఏది చంపు చూద్దాం.
ఎవరదే? ఏంటి చెయ్యే కాల్ సైజులో ఉంది?
అయ్యా, చిన్నమ్మగారు ఎంత మీ కూతురైనా చిన్నప్పటి నుంచి ఎత్తుకుని పెంచింది ఆయనే కదా. అలాంటిది ఆయన చావుకు రాకపోతే ఎలా? అందుకే ఫోన్ చేసి రమ్మన్నా.
అయ్యా, ఎంతైనా
ఎరా, క్రిందటిసారి కంటే కూడా ఎర్రబడింది కదా.
అతడు కొట్టి నా చెంప ఎర్రబడిపోయిందే, నీకు అది అక్కర్లేదు కదా.
ఫీల్ ఓకురా. తను ఏడ్చేటప్పుడు కూడా అందంగా ఉందిరా.
నిన్ను పెళ్లి చేసుకున్నా కూడా జీవితం మొత్తం ఏడుపు మొహం పెట్టుద్ది, అప్పుడు ఆనందించు. లేకపోతే ఏంట్రా, పదిహేను సంవత్సరాలుగా ఊరుకొచ్చిన ప్రతిసారి తన వెంట పడుతూనే ఉన్నావు, ఎలాంటి ప్రయోజనం లేదు. ఈసారైనా నీ మనసులో ఉన్న దాచకుండా అమ్మాయితో చెప్పు.
బామ్మర్ది, ఆ డ్రైవర్ చనిపోవడం వల్ల anthahpuramలోని మీటర్ కాలిపోయింది. ఆ anthahpuramలోని మొత్తం వైరింగ్ వర్క్ అంతా ఆ బిల్డింగ్ లోనే ఉండి నేను చేయబోతున్నాను. ఆ టైంలో నేను నా లవ్ అని చెప్పేస్తాను. నువ్వు కూడా వర్క్కి రావచ్చు కదా.
రై, ఊరంతా ఏకమై నేను దొంగను కోడై కూసినా దిగులు పడలేదురా. కానీ నన్ను పనిలోకి పిలిచావే, అదే ఇన్సల్ట్ గా ఉందిరా. ఛా!
జ్యోతి వచ్చేసింది. ఎలా ఉన్నావు రా జ్యోతి?
బాగున్నాను అత్తయ్య.
అక్క, ఏంటిదంతా?
ఆరు మాసాల తర్వాత వచ్చింది పాపం, అందుకే హారతి.
శ్మశానం నుంచి వచ్చిన దానికి హారతి తీస్తారా? ఎప్పుడు బయలుదేరుతున్నావు?
రెండు మూడు రోజుల్లో.
ఏం వచ్చిన పని అయిపోయిందిగా, బయలుదేరొచ్చు కదా.
జ్యోతి, నువ్వేం ఫీల్ అవ్వకమ్మా. మామయ్య గారి గురించి నీకు తెలియదే ఉంది. రా, లోపలికి వెళ్దాం.
నువ్వు రామ్మా.
హాయ్ షాలు, చిట్టి తల్లి, ఎలా ఉన్నావు? ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఏం చేస్తున్నావు? నీకోసం ఏం కొని తీసుకొచ్చినా చూసావా? కిస్ ఇస్తేనే చాక్లెట్.
జ్యోతక్క, ఎప్పుడొచ్చావక్క?
ఇప్పుడే వచ్చాను, ఇదిగో తీసుకో.
Thank you.
రండి ఇన్స్పెక్టర్ గారు, చైనా ఉంగరమా?
గవర్నమెంట్ నాకు ఇచ్చే జీతానికి ఉంగరాలు చైన్లు కొనలేనండి. ఇంటికి దోసపిండి తీసుకెళ్తున్నాను, కవర్ చిరిగిపోయింది. ఒక కర్ర సంచి ఇవ్వండి.
ఇదిగో బాబు, సార్కి ఒక కర్ర సంచి ఇవ్వు.
Boss, party ready.
Party ఎవరు?
తరిమి పట్టుకోవడానికి వీల్లేని వయసు వాళ్ళది. చిన్న బ్యాగ్ అయినా రెండు మూడు కాసులు.
చిన్న బ్యాగ్? నేను నీకు చిల్లర దొంగలా కనిపిస్తున్నాను రా, నోరు మీరా.
బాస్, ఉదయం నుంచి వెయిటింగే సరిపోయింది, కొట్టు మూసే టైం అయింది.
ఒరే బక్కోడా, ఏదో పెళ్లి పార్టీ వస్తుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది, పెద్ద బ్యాగ్ లోది లంపగా కొట్టేద్దాం.
దెబ్బలు పెద్దవిగానే తినాల్సి వస్తుంది.
పోరా. బక్క పీనుగా.
బాస్, చెప్పినట్టుగానే పెద్ద బ్యాగ్ వస్తుంది, బల్క్ గా కొట్టవచ్చు.
ఎక్కు, బండి ఎక్కు. రేయ్, బ్యాగ్ నీకంటే వెయిట్ గా ఉన్నట్టుందిరా, దాన్ని కాజేయగలవా?